ఎవరికి సేవ చేసినా కానీ భగవంతు సేవ అనుకో.
నీవు గొప్ప ధనవంతుడు కావచ్చును, గొప్ప మేధావి కావచ్చును, నీవు గొప్ప అధికారి కావచ్చును, నీవు గొప్ప బలవంతుడు కావచ్చును. దైవ బలము ఒక్కటి లేకపోతే అన్ని కూడా వ్యర్థమే.
అందరికీ సాయిరాం. ఒకానొక సమయంలో ఒక రాజ్యంలో బాగా సిద్ధి పొందిన ఒక యోగి ఉండేవారు. ఒకరోజు ఒక గ్రామానికి భిక్షాటన కొరకు వెళ్తుండగా మార్గంలో ఎంతో దయనీయ పరిస్థితుల్లో ఉన్న ఒక పేదవాడు ఆయనతో ఒక మాట అడుగుతాడు. గురువుగారు, నేను ఎంతో పేదవాణ్ణి. పగలు రాత్రి ఎంత కష్టపడుతున్నా రెండు పూటలా భోజనం సంపాదించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. మీరు మహాత్ములు, సిద్ధపురుషులు కదా. మీరు భగవంతుడితో ధ్యాన వస్తులో నేరుగా మాట్లాడతారు కూడా కదా. నిరంతరం ఆయన సేవలోనే ఉంటారు కదా. మీరు ఆయనకి ఏది చెప్పినా శ్రద్ధతో వింటారు కూడా కదా మహాత్మా. మీరు ఏది చెప్పినా దేవుడు తక్షణమే చేస్తాడు అని నాకు నమ్మకం ఉంది. దయచేసి నా ప్రార్థన ఆయనకు అందించండి స్వామి. నా జీవితంలో నాకు రావాల్సిన ధనమంతా ఒక్కసారి ఇచ్చేయమని చెప్పండి. అప్పుడు గురువుగారు సరే అంటారు. నీ యొక్క ప్రార్థన నేను తప్పకుండా భగవంతుడికి అందిస్తాను. కానీ ఒక్కసారి ఆలోచించుకో, నీ భాగ్యంలో నీకు రావాల్సిన ధనమంతా ఒక్కసారే నీకు భగవంతుడు ఇచ్చేస్తే, ధనమంతా ఒక్కసారే ఖర్చు పెట్టేస్తే శేష జీవితం ఏ విధంగా గడుపుతావు అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడంటే, గురువుగారు దానికోసం మీరు చింతించకండి, కేవలం నాకు ఈ సహాయం మీరు చేసి పెట్టండి చాలు. సరే అని చెప్పి గురువుగారు అతనికి మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గురువుగారు ఎంతో సిద్ధపురుషుడు గనక ఏకాంతంలో కూర్చొని ఆ వ్యక్తి యొక్క భావాన్ని భగవంతుడికి అందిస్తారు. మహాపురుషులు ఎన్నడూ తమ కోసం కోరుకోరు గనక భగవంతుడు వాళ్ళ మనసులో భావాన్ని స్వీకరిస్తాడు. ఫలస్వరూపంగా ఆ వ్యక్తికి కొద్ది రోజుల్లోనే ఎంతో ధనము ప్రాప్తవుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఆ గురువుగారిని కలిసి ఆయనకు ధన్యవాదాలు చెప్తాడు. గురువుగారు అతన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత అదే త్రోవలో గురువుగారు మళ్ళా తిరిగి వస్తుండగా ఆ గ్రామాన్ని దగ్గరికి చేరుకున్నాక ఆయన మనసులో ఏమనిపిస్తుందంటే, ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే ఉంటాడు అని చెప్పి అతనితో ఒక్కసారి కలిసి వెళ్దామని ఆ గ్రామానికి వస్తారు. కానీ అక్కడికి వచ్చి ఆయన ఆశ్చర్యపోతారు. ఒక చిన్న పాడుపడిపోయిన ఇల్లు స్థానంలో ప్రస్తుతం ఆయనకు పెద్ద భవనం కనిపిస్తుంది. ఆయన ఈ విధంగా మౌనంగా ఆలోచిస్తుండగా ఆ భవనంలో నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు నమస్కరించుకుంటాడు.
గురువుగారు అతని వైపు చూసి కౌతూహలంగా అతనితో ఏమంటారంటే, నిన్ను చూసి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నీవు జీవితంలో రావాల్సిన ధనమంతా ఒక్కసారే పొందావు గనుక ఈ పాటికి అంతా ఖర్చు అయిపోయి ఉండుంటుంది. నీ పరిస్థితి ఎంతో దయనీయంగా ఉండుంటుంది అని అనుకున్నాను. కానీ నిన్ను చూశాక నా కళ్ళుకి విశ్వాసం కుదరడం లేదు. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడంటే, మహాత్మా, నాకు డబ్బు వచ్చిన తర్వాత అదంతా కేవలం నా పైనే నేను ఖర్చు పెట్టుకోలేదు. ఎంతోమంది నిస్సహాయులని, ఎంతోమంది పేదవాళ్ళని చేరదీసి వాళ్ళందరికీ కావలసినవన్నీ అందించి వాళ్లకు సహాయం చేశాను. ప్రతి జీవుడు ఆ భగవంతుడి యొక్క రచనే అనే భావంతో అందరితో ప్రేమగా ఉంటూ సహాయం అవసరం ఉన్న వాళ్ళందరికీ తగినంత సహాయం చేసుకుంటూ వస్తున్నాను. బహుశా ఆ భగవంతుడుకు నేను చేస్తున్న కార్యం నచ్చినట్టుంది. అందుకే నేను ఎంత ఖర్చు పెడుతున్నా ధనము తరగడం మానేసి పెరుగుతుంది. దీనికి సరి అయిన జవాబు ఆ భగవంతుడికే తెలుసు. ఆ వ్యక్తి మాటలు విన్నాక మహాత్ముడు ఎంతో సంతోషించి ఆ వ్యక్తిని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగా ఏకాంతంలో ధ్యానంలో కూర్చొని ఉంటుండగా అంతఃకరణలో ఒక ప్రశ్న పదే పదే మ్రోగుతుంది. ఆ వ్యక్తితో అసలు ఏం జరిగి ఉంటుంది? అతని ధనం ఖర్చు పెడుతున్నా తరగకుండా పెరుగుతుంది. అప్పుడే ఆయనకి ఒక దివ్యమైన ఆకాశవాణి వినిపిస్తుంది. కొంతమంది దగ్గర ధనం దొంగలింపబడుతుంది, కొంతమంది ధనం అగ్నికి ఆహుతి అయిపోతుంది. కానీ ఎవరి ధనం అయితే నిస్సహాయులకి సహాయపడి ఆకలితో ఉన్నవారికి ఆకలి తీరుస్తుందో అట్టి వారి ధనం తరగకుండా పెరుగుతుంది. ఎవరైతే నిస్వార్థమైన భావంతో లోక కళ్యాణ నిమిత్తం ధనాన్ని భగవత్ కార్యానికి సమర్పించుకుంటారో అటువంటి వారి దగ్గర ధనం ఎన్నడూ తరగదు. కానీ ప్రస్తుతం దుర్భాగ్యం ఏంటంటే, ధనం లేనప్పుడు మనిషి ధనం కొరకు భగవంతుడి మీద భక్తి పెంచుకుంటాడు. కానీ ఆ ధనమే సంపాదించిన తర్వాత తన సొంత వాళ్ళని ఆ భగవంతుడిని కూడా మర్చిపోతాడు. అప్పుడు వాడికి ధనవంతుడికి పేదవాడికి మధ్యన ఉన్న భేదం కనిపిస్తుంది. అటువంటి వారి ధనమే దొంగల పాలవుతుంది లేదా అగ్నికి ఆహుతి అవుతుంది. కానీ ఎవరైతే పేదవాళ్ళకి, నిస్సహాయులకి నిస్వార్థమైన భావంతో ధనం కోసం ఆలోచించకుండా సేవాభావంతో సేవలు చేస్తారో వాళ్ళ దగ్గర ఆ ధనం పెరుగుతుంది. ఎందుకనగా ఆ భగవంతుడి దృష్టిలో వాళ్లే ఆ ధనానికి నిజమైన హక్కుదారులు.
నీవు చేసే సేవలంతా కూడా భగవంతుడికి చేస్తున్నాననుకో, అదే భగవత్ స్వరూపంగా మారిపోతుంది.
All God.
ఎవరికి సేవ చేసినా కానీ భగవంతు సేవ అనుకో.
Service to God. God.
ఎందుకంటే ఈశ్వర సర్వభూతానాం, అన్ని భూతములు ఎందు ఉంటున్నాడు దేవుడు. నీవు కనిపించినటువంటి దేవుడిగా నీవు ఉంటే కనిపించే దేవుడిగా ఎదురుగా వస్తాడు. ఇది ప్రత్యక్షము, అది పరోక్షము.
You want.
ఇది బింబము, అది ప్రతిబింబము, అది యాక్షన్, అది రియాక్షన్ నుంచి ఎందుకు ఆ విధంగా వస్తుంటాయి. రెండు లేనే లేవు. గొప్ప విద్యావంతుడు కంటే గుణవంతుడు కావటం అత్యవసరం. ఈనాడు కలిమి చెలిమి బలమును చేకూర్చుకున్నట్టుకు తగిన కృషి చేస్తున్నారే కానీ గుణమును పోషించుటకు ఎవ్వరు కూడాను అభివృద్ధి చేయటం లేదు, ప్రయత్నం కావించటం లేదు. కలిమి చెలిమి బలములు కదిలిపోయే మేఘములు. శాశ్వతముగా సత్య మార్గమును నిరూపించినది గుణము. గుణమునందు ఆదర్శవంతులు కావాలి కానీ బలమునందు కానీ ధనమునందు కానీ ఆదర్శవంతులు కారాదు.